తనకు చెన్నైకి చెందిన రసూల్ బాషతో 2015లో నెల్లూరులో వివాహం జరిగిందని జెండా వీధికి చెందిన హర్షియా తెలియజేశారు. అయితే తన కుటుంబ సభ్యులు 7 లక్షల రూపాయలు కట్నం, 20 సవర్ల బంగారం ఇచ్చి పెళ్లి చేసిన అదనపు కట్నం కోసం తనను అత్తమామలు, భర్త రసూల్ వేధింపులకు గురి చేస్తున్నారని వాపోయారు. తన భర్త కుటుంబ సభ్యులపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామన్నారు. దీనిపై కోర్టులో కూడా కేసు నడుస్తుందన్నారు. ఈ క్రమంలో తనకు తెలియకుండా నా బిడ్డను తీసుకెళ్లే ప్రయత్నం చేయడంతో అడ్డుకున్న తనపై దాడికి పాల్పడ్డారన్నారు. వెంటనే పోలీసులు స్పందించి తనకు న్యాయం చేయాలని వేడుకుంది. నెల్లూరులోని ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో హర్షియా తన కుటుంబ సభ్యులతో కలిసి మాట్లాడారు.
बोले।
मिश्री मिश्री
मिश्री।
बच्चे को डाले सर का पर।
सर को ऊपर डाले पर फिर का नानी फिर का फिर का ना फिर का
ఇది చేస్తాము, కేసు వేసుకుంటాము.
చిన్న అమ్మాయి
నగలు తీసుకొని అమ్మాయికి పెళ్లి చేసుకున్నారు. వాళ్ళు మా నగలు ఇవ్వకుండా వాళ్ళు ఇట్లాగే చేస్తున్నారు.
వాళ్ళు ఫస్ట్ టార్గెట్ బంగారమే, వాళ్ళకి బంగారం డబ్బు టార్గెట్ వాళ్ళకి.
బంగారము నగ డబ్బులు అది తీసుకున్నారు. 50 లక్షలు. 50 లక్షలు ఏ దినం నన్ను చెప్పలేదు, ఏం చేయలేదు. నేను కావాలని చెప్తున్నాను, అన్ని అబద్ధం మాటలు చెప్తున్నారు వాళ్ళు.
అన్ని అబద్ధాలు, అంత అబద్ధాలు.
సరే, అలా అందరు నీకు న్యాయం చేసి 50 లక్షలు ఏ మీడియాలో అయితే చెప్పారో వాళ్ళనే ఇప్పించమని చెప్పు. ఈ మీడియా వాళ్ళు నీకు సపోర్ట్
మా
వాళ్ళకి ఫస్ట్ టార్గెట్.
చేస్తున్నారు.
బావ ఎట్లా కొట్టాను, మా బావ మా మామ అట్లా కొట్టారు నన్ను. అయినా కూడా నేను గమ్మున తాళం వేసుకొని వెళ్ళిపోయారు. అప్పుడు మా నాన్న వాళ్ళు వచ్చారు.
ఎంతసేపు భర్త భర్త అనిపోయింది ఆ పిల్ల, కానీ ఒక్క రోజు నుంచి లోపల తాళం వేసి అందరూ వెళ్ళిపోతారు అమ్మని పెళ్లి చేసుకున్న రోజు నుంచి.
మా నాన్న వాళ్ళు వచ్చి బాబుకి ఏమైనా హాస్పిటల్లో అక్కడ ఉండి నేను హాస్పిటల్ చూపించక చూపడు, కనీసం అసలు మా అమ్మ వాళ్ళు పంపిస్తే కడుపుతో ఉంటే కూడా నాకు అట్లా మానసికంగా శారీరకంగా టార్చర్ చేసేవాళ్ళు నాకు.
రియాజు ఈ రోజు రేపైనా కలుస్తావు కదా, మారుతావు కదా అన్న మారడు వాడు.
నేను కడుపుతో ఉంటే కూడా అట్లా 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 తిండి కూడా పెట్టేవాళ్ళు కాదు నాకు. నేను నిన్న కూడా చెప్పాను ఆర్ ఛానల్ గారు, నేను నిన్న కూడా చెప్పాను, సార్ మాట్లాడండి, ఇంత మాట్లాడని చెప్తే సరే నేను మాట్లాడతానని చెప్పి అతనికి
Are channel రిపోర్టర్
గయాజు
స్టేషన్ పంపించి కంప్లైంట్ ఇచ్చి పెద్ద పెద్ద లాయర్లు ఆయన ప్రెస్ మీట్ పెట్టించారు కావాలని.
నమ్మక ద్రోహం క్రియ, నమ్మక ద్రోహం చేశాడు గయాజు
ఆ డాన్ ఎవరో తెలియాలి, లేడీ డాన్ ఎవరో తెలియాలి.
అది డాన్ ఎవరో లేడీ డాన్ అని చెప్పారు సార్. అది ఎవరో నాకు తెలియాలి, వాళ్ళు చెప్పాలి నాకు. నాకు విడాకులు ఇచ్చే కావాలి, అది కూడా నాకు కావాలి.
పరువు నష్ట దావా కేసు వేస్తాము, పరువు నష్ట దావా కేసు వేస్తాము.
నీకు విడాకులు ఇచ్చింది నాకు ఇవ్వనే ఇవ్వలేదు, కావాలని ఇప్పుడు రెండో పెళ్ళిది నేను ఇది చేస్తున్నానని వాళ్ళు కావాలని నాకు 2 విడాకులు ఇచ్చారని చెప్తున్నారు వాళ్ళు.
అని చెప్పి చేస్తున్నారు.
నా పేరు మొహమ్మద్ అర్షియా.
నేను నెల్లూరులో ఉంటాను. నాకు చెన్నైలోని దస్తగిరి అయిన కుమారుడు, రెండో కుమారుడైన రసూల్ బాషాతో నాకు పెళ్లి జరిగారు 2/2/2015లో. వాళ్ళకి అదనపు కట్నం కింద 7 లక్షలు డబ్బులు ఇచ్చాము. నగదు కింద 20 సవర్లు బంగారము, 2 లక్షలు ఇంటి సామాన్లకని ఇచ్చాము. వాళ్ళు మాకు కోటమిట్టలో మినీ ఫంక్షన్ హాల్లో మాకు పెళ్లి జరిగింది. ఏఆర్బి మినీ ఫంక్షన్ హాల్లో మీకు జరిగిన తర్వాత మేము చెన్నైకి వెళ్ళాము. అక్కడే కాపురం ఉన్నాం కొన్ని దినములు. అక్కడ కొన్ని దినములు ఉన్నాక బాగానే ఉన్నారు. కొన్ని నెలల తర్వాత మళ్ళీ నాకు అదనపు కట్నం తీసుకొని రమ్మని వేధించసాగారు. అయినా కూడా మా అమ్మ వాళ్ళు ఇప్పుడే కదా పెళ్లి చేసింది, ఇల్లు అమ్మి పెళ్లి చేశారు, మా దగ్గర ఏమీ లేవు, ఇవ్వలేరు అని చెప్పినా కూడా మా ఆయన మానసికంగా శారీరకంగా వేధించేవాడు. అది కూడా నేను అట్లా గమనం లేదు, మా అమ్మ వాళ్ళు ఇవ్వలేరు అని చెప్పినా కూడా అర్థం చేసుకోకుండా నన్ను కొట్టేవాడు, కొట్టి బూతులు తిట్టేవాడు. అది మా లేకపోతే ఇంట్లో నుంచి వెళ్ళిపో అని చెప్పారు. అది మా అత్త మామ వాళ్ళకి చెప్తే వాళ్ళు కూడా వాళ్ళకి పత్తాసు పలుకుతూ డబ్బులు ఇస్తేనే ఉండు అని వాళ్ళు కూడా మానసికంగా శారీరకంగా వేధించారు. అప్పుడు మా నాన్న వాళ్ళకి ఫోన్ చేస్తే మా నాన్న వచ్చి సరే అని 70,000 రూపాయలు తీసుకొని వచ్చి ఇచ్చారు. అది తీసుకొని ఇప్పుడైనా బాగా చేసుకోండి అని, మా అమ్మాయిని కొట్టవద్దు తిట్టవద్దు అని కాళ్ళు పెట్టుకొని బతిమిలారారు. అయినా కూడా అది తీసుకొని గమ్ముండి కొన్ని రోజుల తర్వాత మళ్ళీ అట్లాగే సతాయించినారు, ఇంకా నాకు కట్నం కోసం డబ్బులు కావాలి అని. మా అమ్మ వాళ్ళు ఇవ్వలేరు అని చెప్పినా కూడా మా ఆయనకి రెండో పెళ్లి చేయాలని అనుకున్నారు వాళ్ళు. అక్కడ మా బావ కోయిట్లో ఉండి అక్కడి నుంచి ఫోన్ చేసేవాళ్ళు మా అత్తకి, ఇస్తే అదనపు కట్నం ఇస్తేనే ఉంచమని, లేకపోతే పంపించే ఇంటికి వాడికి రెండో పెళ్లి చేయి నా తమ్ముడికి అని చెప్పి. అది మా అత్త ఫోన్ కాల్ వినిపించి నాకు వినిపించింది. అది మా ఇంట్లో వాళ్ళకి చెప్తే వాళ్ళు వచ్చి ఎందుకు ఇట్లా చేస్తున్నారని చెప్పి వాళ్ళు నెల్లూరుకి తీసుకొని వచ్చి కొన్ని దినములు అట్లా గమ్ముననే ఉన్నాను. తర్వాత నేను డీవీసీ ఎంసీ కేసులు వేశాను. వచ్చి తీసుకొని వెళ్తారని చూశాను, తీసుకొని వెళ్ళారు. తర్వాత నేను ఎంసీ కేసులు అవన్నీ వేసిన తర్వాత అప్పుడు ఫోన్ చేశారు వాళ్ళు, ఎందుకు ఇవన్నీ మళ్ళీ బాగానే చూసుకుంటాము ఇంటికి రమ్మని తీసుకొని వెళ్ళారు. తీసుకొని వెళ్ళిన తర్వాత మళ్ళీ అట్లా కొన్ని రోజులు బాగానే ఉన్నారు, మళ్ళీ అట్లాగే సతాయిస్తానే ఉన్నారు అదనపు కట్నం కోసం. మా బావ వాళ్ళు వచ్చి నాకు కట్నం తీసుకొని వస్తేనే ఇంట్లో ఉండు అని, ఇంట్లో రసూల్ బాషా, మా ఆయన రసూల్ బాషా, మా మామ దస్తగిరి, మా అత్త ఖాజాబీ, మా బావ రియాజ్ వాళ్ళు నన్ను ఇంట్లో ఉండి కొట్టి తాళం వేసి కిందకి వెళ్ళిపోయారు అదనపు కట్నం తెస్తేనే అని. అప్పుడు మా నాన్న వాళ్ళకి ఫోన్ చేసి మా నాన్న వాళ్ళు వచ్చారు. వచ్చి ఇట్లా వాడు వేరే పెళ్లి చేయాలంటున్నారు అని చెప్పి ఇట్లా చెప్తే వాళ్ళు చెప్పి నన్ను నెల్లూరుకి తీసుకొని వచ్చేసారు. నెల్లూరు తీసుకొని వచ్చిన తర్వాత ఎంసీ కేసు కానీ వాళ్ళు మా ఇంటి దగ్గరకు వచ్చి గొడవ చేశారు. వాళ్ళు గొడవ చేసిన తర్వాత నేను మళ్ళీ కేసు పెట్టాను. కేసు పెట్టిన తర్వాత నాకు కేసు పెట్టిన తర్వాత నాకు ఇంటి దగ్గరకు వచ్చి ఎట్లా పెడతారు, మా అమ్మాయికి విడాకు, మా అబ్బాయికి విడాకులు ఇచ్చేయండి అని కోరారు. లేదు మేము ఇవ్వము అని, నువ్వు ఇవ్వకుండా నేను పెళ్లి చేసుకుంటా అని చెప్పి నేను వినింది ఏంటంటే మా ఆయనకి రెండో పెళ్లి చేస్తూ ఉన్నారు అని విన్నాను. అది నేను కనుక్కున్నాను, కానీ విచారించి కనుక్కోగా రెండో పెళ్లి జరిగిపోయింది అని చెప్పి నాకు వీడియోలు ఫొటోస్ వచ్చాయి. ఈ ఫోటోలు ఆమెతో రెండో పెళ్లి జరిగింది మా ఆయనకి. ఆమె దగ్గర కూడా అదనపు కట్నం తీసుకొని ఆమెకి రెండో పెళ్లి చేసినట్టు నాకు తెలిసిన దగ్గర వీడియోస్ కూడా ఉన్నాయి. అట్లాగే ఇవి రెండో పెళ్లి చేశారు మా బావ, మా అత్త, మామ, మా బావ నలుగురు ఉన్నారు ఇక్కడ రెండో పెళ్లి చేసేటప్పుడు.
ఇది తెలిస్తే మా నాన్నకి తెలిస్తే మా నాన్న అది చనిపోయారు. ఇది అదే రోజు చనిపోయారు మా నాన్న హార్ట్ స్ట్రోక్ వచ్చి.
రోజే ఫస్ట్
తర్వాత మేము మా ఆయనకి చెప్పాము, మేము వాళ్ళకి ఎంసీకే నెల్లూరుకి వచ్చి నిన్న కేసు జరుగుతూ ఉన్నింది, వాయిదా ఉంటే మేము ఇది ఇవ్వాలి వాళ్ళకి, ఎంసీ కేసులో నోటీస్ ఇవ్వాలి. నోటీస్ ఇచ్చినా ఆ నోటీస్ తీసుకోలేదు. నాకు జైలుకు అంటే ఒకసారి 11 లక్షలు మెయింటెనెన్స్ ఇవ్వాల్సి వస్తే వాళ్ళు జైలుకి వెళ్ళి వచ్చేసాడు. ఇంకా జైలుకి వెళ్ళి వచ్చేస్తే మాకు ఇవ్వని అవసరం లేదు అని జైలుకి వెళ్ళి వచ్చేసిన తర్వాత మళ్ళీ నేను నోటీస్ ఇవ్వాలి ఎంసీలో, అది తీసుకోకుండా నిన్న గొడవ చేశాడు. అది పెద్ద పెద్దగా అరిస్తా మెజిస్ట్రేట్ దగ్గర అరిస్తే మీరు బయట చూసుకోండి, నోటీస్ తీసుకోవాల్సిందే, తీసుకోకపోతే మీరు జైలుకి వెళ్తారు అని అది నిజమే అని చెప్తే కూడా వాళ్ళు తీసుకోలేదు. సరే అని నేను గమ్మున వచ్చేస్తే మా బాబుని లాగారు వాళ్ళు, తీసుకొని వెళ్ళిపోవడానికి ప్రయత్నించారు. తీసుకొని వెళ్ళడానికి ప్రయత్నిస్తే నేను ఎట్లా తీసుకొని వెళ్తావు, నేను కదా సాగి నేను మా ఫ్రెండ్ తీసుకున్నాం. తీసుకుంటే నన్ను కొట్టి కొట్టి నెట్టేశాడు. సరేలే అని మా బాబుని మా అంకుల్ చేత ఇచ్చేసాం. మా బాబు భయపడుతుంటే వెళ్ళిపోమని, భయపడుతుంటే తీసుకొని వెళ్ళిపోమని వాళ్ళు తీసుకొని వెళ్ళిపోని నేను వెళ్ళాను. నేను వెళ్ళి ఎందుకు బాబుని తీసుకొని వెళ్తున్నావు అని అరిసిన బూతులు తిడతా ఉన్నాడు. బూతులు ఎందుకు తిడుతున్నావు అని అరిస్తే కొట్టడానికి వచ్చి నాకు నేను నెట్టేశాను. అప్పుడు నెట్టేస్తే ఆయన వీడియోస్ తీసి వాళ్ళ అన్న అట్లా పెట్టున్నారు. అప్పుడు నెట్టేస్తే తర్వాత వచ్చి ఆయన అప్పుడే ఆయన వచ్చి మీడియాలో ప్రెస్ మీట్ పెట్టారు నిన్న. ఆ ప్రెస్ మీట్లో ఏమంటే నేను 50 లక్షలు అడుగుతున్నాను, నాకు డైవర్స్ అయిపోయింది అని చెప్పాడు.
అన్ని అబద్ధాలు.
నాకు డైవర్స్ అయింది అని చెప్తున్నాడు కదా, నా డైవర్స్ పేపర్స్ చూపిమని చెప్పండి.
చెప్పండి.
నాకు ఏ కోర్టులో నాకు డైవర్స్ కాలేదు.
కోర్టు మహి
కాకముందే అతను నాకు పెళ్లి చేసుకున్నాడు, వేరే పెళ్లి. అది ఎక్కడ చెప్తాను అని కావాలని డైవర్స్ అయింది అని చెప్తున్నాడు. 50 లక్షలు నేను అడిగాను అని చెప్పాడు. 50 లక్షలు నేను అడగలేదు. గయాజ్ మా అంకుల్ కూర్చొని మధ్యస్థం కోసం ఇన్ని 15 లక్షలు ఆ ఉన్న నగలు ఇచ్చేయని చెప్పి వాళ్ళే మధ్యస్థం చేస్తూ ఉన్నారు. వాళ్ళు మధ్యస్థం చేస్తున్నా కూడా కావాలని 50 లక్షలని నా మీద చెప్పారు. ఎవరు లేడీ డాను, ఎవరో రౌడీ షీటర్ అన్నారు. వాళ్ళే 7 మందిని తీసుకొని వచ్చి ఇద్దరు ఆడపిల్లల మీద ఇది చేస్తుంటే మేము అడుగుతున్నాం వాళ్ళని హెల్ప్ చేయండి, హెల్ప్ చేయండి. ఒక అన్నని అడిగితే ఎవరిని పెట్టి రౌడీ షీటరు లేడీ డాన్ అని చెప్పారు. ఆ లేడీ డాన్ ఎవరో మాకు తెలియదు, రౌడీ షీటర్ ఎవరో మాకు తెలియదు అసలు. వాళ్ళు అట్లా మాకు చెప్తున్నారు.
ప్రూవ్ చేయమని చెప్పు.
ప్రూఫ్ అని మాకు ప్రూఫ్ చేయాలి, నాకు డైవర్స్ నోటీస్ నాకు చూపించాలి అతను. ఇప్పుడు ఏ కోర్టులో నాకు డైవర్స్ ఏందో నాకు తెలియదు, నాకు డైవర్స్ నోటీస్ ఇప్పుడు చూపించాలి అతను.
ఏ కోర్టు మా డైవర్స్ ఇచ్చారు
కేసు కూడా పెట్టారు పోలీస్ స్టేషన్లో, నేను కూడా కేసు పెట్టాను పోలీస్ స్టేషన్లో. ఇట్లా మా బాబుని లాక్కొని వెళ్ళిపోతున్నా, కిడ్నాప్ చేస్తున్నాడు. ఇప్పుడే నా ముందే నా బాబుని లేకపోతే రేపు రేపు స్కూల్లో ఏమైనా మా బాబుని తీసుకొని వెళ్ళిపోతే ఎవరు బాధ్యులు?
బాధ్యులు.
చిన్నప్పటి నుంచి నేను సాకింది మా బాబుని, ఏమి చూడలేదు మా బాబు, ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు మా బాబు కోసం ఒక్కటి కూడా.
ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు, ఖర్చు పెట్టలేదు వాడు.
నేనే మొత్తం ఏ హాస్పిటల్ నేనే చూపించుకున్నాను. ఇప్పుడు నాకు బాబుని చెయ్యి అంటున్నాడు, వాడు తీసుకొని వెళ్ళిపోతున్నాడు. ఏం చేసుకుంటావు చేసుకోను, నేను బాబుని తీసుకొని వెళ్ళిపోతాను అంటున్నాడు. ఇప్పుడు నాకు ఎట్లా న్యాయం చేయాలి? నా పరిస్థితి ఏంటి ఇప్పుడు?
నేనేమన్నాలి? నేను ఎవరిని అడగాలి?
వాళ్ళు మీ బాబు
ఆ పోలీస్ వాళ్ళు కూడా నీకు కొడితే కొట్టించుకో, కొట్టించుకున్న తర్వాత వచ్చి నాకు కంప్లైంట్ సార్ అట్లా ఎట్లా న్యాయం సార్?
ఎస్ఐ అదేంటి
ఎస్ఐ గారు చెప్తున్నారు నువ్వు కొడితే కొట్టించుకోమా, కొట్టించుకున్న తర్వాత పెళ్ళని తీసుకొని పిల్లని తర్వాత మేము తెచ్చిస్తాము.
పిల్లల్ని తీసుకుపోతే తీసుకుపో.
ఎట్లా సార్ ఆ మాట అనేది మీరు అని చెప్తే కూడా ఆయన ఇది చేయడం లేదు, నా మాట ఏమీ లేదు, సరేలేమ్మా నేను మాట్లాడతాను అని చెప్పి వెళ్ళిపోయారు.
ఎస్ఐ ఏమంటున్నారు?
ఎట్లయినా నేను పెట్టిన కేసుకి నాకు ఇది కేసు కట్టాలి వాళ్ళు, నాకు నేను విడాకులు ఇచ్చానని చెప్పారు, నాకు అది తెలియాలి సార్.
కావాలా?
ఏ కోర్టులో నాకు విడాకులు జరిగిందని నాకు ఆ విషయం తెలియాలి, ఏ లాయర్ ఏ జడ్జి ఇచ్చారో నాకు తెలియాలి.
ఏ లాయర్కి ఇచ్చారు?
మొహమ్మద్ ఆమీనా, ఈ అమ్మాయి నా ఫ్రెండ్ అర్షియా, మొహమ్మద్ అర్షియా నా ఫ్రెండు, ఫ్యామిలీ ఫ్రెండ్స్.
ఫ్యామిలీ ఫ్రెండ్
చిన్నప్పటి నుంచి నేను ఆ అమ్మాయి క్లాస్మేట్ ఫ్రెండ్స్. నేను ఆ అమ్మాయి వచ్చేసి ఆ అమ్మాయికి గొడవ అవుతే ఆ అమ్మాయి పెళ్ళిలో ఉన్నాను, ఎంగేజ్మెంట్లో ఉన్నాను, అన్నిట్లో ఉన్నాను. నేను ఆ అమ్మాయితో కోర్టుకి మామూలుగా బోన్ ఎక్కాలి, నేను బోన్ ఎక్కాలి అనేసి కోర్టుకి వెళ్ళాను ఆ అమ్మాయితో. లాస్ట్ టైం వచ్చేసి నేను బోన్ ఎక్కాలి అనేసి కోర్టుకి వెళ్తే వాళ్ళు నలుగురు వచ్చేసి నాకు వార్నింగ్ ఇచ్చారు, నిన్ను లేపేస్తాము, ఏం చేసుకోగలుగుతావు, నువ్వు బోన్ ఎక్కకూడదు అని చెప్పేసి. సరే అనేసి నేను వన్ టౌన్లో కోటేశ్వర సీఏ గారి దగ్గరికి వెళ్ళి ఆ విషయం చెప్పాను. సార్ ఇలా అంట నన్ను లేపేస్తారంట అంటే సార్ వచ్చేసి అప్పటికప్పుడు యాక్షన్ తీసుకొని దినేష్ సార్కి ఫోన్ చేసి, కోర్ట్ కానిస్టేబుల్ దినేష్ సార్కి ఫోన్ చేసి చెప్పమని చెప్పారు. వాళ్ళకి ఫోన్ చేసి దినేష్ సార్ ఏంటి ఇలా చెప్పారంట అనేసి అరిచారు, మా ముందే అరిచారు. అప్పుడైతే మాకు పోలీసు వాళ్ళు న్యాయమే చేశారు. కానీ మళ్ళీ దాని తర్వాత ఒక వైదా జరిగింది. ఆ వైదాకి ఏం గొడవలు ఏం జరగలేదు. నిన్న మాకు వైదా ఉంటే మేము బోన్ ఎక్కాలి అనేసి వెళ్ళి ఎక్కడానికి వెళ్తే వాళ్ళు కోర్టులోనే రచ్చ రచ్చ చేశారు. మాకు టైం కావాలి, మేము నోటీస్ తీసుకోము అనేసి. జడ్జి మేడమే వచ్చేసి ఏంటి ఈ రచ్చ అనేసి ఆపి వాళ్ళకి నచ్చ చెప్పారు, అలా కాదు ఇలా చేసుకోండి, మీకేం ప్రాబ్లం కాదు అని చెప్పేసి చెప్పిన. కోర్టు బయట వచ్చేసి ఆ బాబుని లాక్కుంటుంటే మేము వెళ్ళి ఎందుకు బాబుని లాక్కుంటున్నారు, మీరు సాకలేదు కదా అనేసి నేను అడిగాను. వాళ్ళు 7 మంది వచ్చున్నారు. వాళ్ళు వచ్చి మా మీద అటాక్ చేసి రచ్చ రచ్చ చేసి మా చేతులు లాగేసి ఇక్కడంతా నీళ్ళు గంధ మాకు దెబ్బలు తగిలి మాకు వాళ్ళు ఇద్దరు, మేమేమో పకడ్బందీగా ఏం వెళ్ళలేదు సార్, మేము మామూలుగా వైదాకి అనేసి వెళ్ళాము.
మాకు దెబ్బలు తగినప్పుడు వీడియో తీయలేదు. కోర్టుకనే వెళ్ళాము.
కోర్టులో వైదా జరుగుతుంది వైదాకి అనేసి.
వాళ్ళు బందోబస్తుకు వచ్చారు.
దానికి వెళ్తే వాళ్ళు అటాక్ చేయడానికి వాళ్ళు గుంపులుగా వచ్చి ఇద్దరు ఆడవాళ్ళ మీద వాళ్ళు పడి మేము ఆడవాళ్ళు కొట్టాము అని చెప్పేసి ఆ ముండ నా కొడుకులు అబద్ధపు మాటలు చెప్పి వెళ్ళి మా మీద కేసు పెట్టి వన్ టౌన్లో, చిన్న బజార్ వన్ టౌన్లో కేసు పెట్టి మా మీదే వాళ్ళు వీడియోలు తీసి ఎవరో లేడీ డాన్ అంట, రౌడీ షీటర్లు అంట, వెళ్ళింది మేము ఇద్దరం.
అంత ప్లాన్ వేసుకుని
ఎవరు రౌడీ షీటర్లు ఉన్నారు, ఎవరు లేడీ డాన్లు ఉన్నారో మాకు తెలియాలి. ఈ విషయం ఇక్కడితో ఆగదు, ఎంతవరకైనా మేము వెళ్తాము, ఎంత దూరమైనా వెళ్తాము మేము. ఇది పునాది. ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి మేము వెయిట్ చేశాము.
లక్ష లక్ష
అంత చాలా అనుభవించింది ఆ అమ్మాయి. కానీ ఇప్పుడు స్టార్టింగ్ ఇది, వాళ్ళు ఎవరో తెలియాలి.
10 సంవత్సరాలు గమ్ము
మేము పరువు నష్ట దావా కేసు ఇక్కడి నుంచి స్టార్ట్ చేసి సుప్రీంకోర్టు వరకు అయినా వెళ్తాము. ఈ గొడవ ఇక్కడితో ఆగదు, ఎంతవరకైనా వెయిట్ చేస్తాము. న్యాయం ఉన్న వాళ్ళకి సపోర్ట్ చేయండి. న్యాయము చేయకపోయినా పర్వాలేదు, అన్యాయం అయితే చేయబాకండి ఆడపిల్లలకి.
ఆడపిల్లకి గాయస్ చేసినాడు.
చాలామంది ఆడపిల్లలు కోర్టుకి దిక్కులేని బతుకులు బతుకుతున్నారు, చాలామంది సఫర్ అవుతున్నారు. మీరు దయచేసి న్యాయం చేయకపోయినా పర్వాలేదు, అన్యాయం మాత్రం చేయబాకండి ఆడపిల్లలకి.
న్యాయం చేస్తాం సార్, అన్యాయం మాత్రం చేయకండి సార్.
ఆడపిల్లలు అది చేస్తున్నారు ఇది చేస్తున్నారు అంటే చాలా సఫర్ అవుతున్నారు ఆడపిల్లలు. బయటికి రాలేక, బయటికి చెప్పుకోలేక ఎంత ఏడుస్తున్నారంటే ఆడపిల్లలు అంత ఏడుస్తున్నారు. మన ముస్లిం అయి ఉండేసి మన ముస్లిం అమ్మాయికి సపోర్ట్ చేయకుండా మన లోకల్ అమ్మాయికి సపోర్ట్ పెద్ద పెద్ద లాయర్లు అంట ఎక్కడి నుంచో చెన్నై నుంచి వచ్చిన వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని చేస్తున్నారు.
बराबर इंसाफ करेंगे या तो करवाएंगे।
దేనికి చేస్తున్నారు సార్? బయట నుంచి వచ్చిన వాళ్ళకి న్యాయం జరుగుతుంది. బయట నుంచి వచ్చిన వాళ్ళు వచ్చేసి రౌడీ వాళ్ళని ఎవరెవరిని పిలుచుకొని వచ్చి, ఎవరెవరినో పిలుచుకొని వచ్చి వాళ్ళు మన మీద అటాక్ చేసి ఇద్దరు ఆడవాళ్ళ మీద, ఇద్దరు ఆడవాళ్ళు కొట్టారు అనేసి అది ఏం కేసో ఏమో తెలీదు, ఎంతవరకు వెళ్తుందో ఆ కేసు కూడా తెలీదు.
వాళ్ళు ఎంతైనా స్టేషన్లో కూడా చలాయించుకుంటున్నారు వాళ్ళు. ఎస్ఐ గారు చెప్పారు ఇంత పెద్ద కేసు తెలుసా
కానీ నాకు బురక పట్టుకొని లాగి నన్ను కొట్టి నాకు గాయాలు కూడా అయి ఉన్నాయి.
నన్ను స్కార్ఫ్ మొత్తం
దానికి మాత్రము నాకు తెలియాలి. మేము ఇచ్చిన కంప్లైంట్కి మాకు న్యాయం జరగాలి. వన్ టౌన్లో మేము కంప్లైంట్ ఇచ్చున్నాము, వన్ టౌన్లో మేము కంప్లైంట్ ఇచ్చున్నాము. ఈ కంప్లైంట్కి మాకు న్యాయం జరగాలి. ఇది ఇంతటితో ఆగదు, ఎంతవరకైనా వెళ్తాము. ఆ డాన్ ఎవరో తెలియాలి, ఆ రౌడీ షీటర్లు ఎవరో తెలియాలి. కోర్టులో సీసీ కెమెరాలు అన్నీ ఉన్నాయి, అన్నీ చెక్ చేసుకోండి. మేము తప్పు చేస్తుంటే మేము అలాగే తలదించుకొని ఇక్కడి నుంచి వెళ్తాము. మేము ఇప్పటి వరకు తప్పు చేయలేదు. ఈ అమ్మాయికి రెండో పెళ్లి చేసుకొని వాడు హ్యాపీగా నగలు చూసి ఆ అమ్మాయి దగ్గర ₹1 కోటి ప్రాపర్టీ ఉంది, ప్లస్ 50 సవర్ల గోల్డ్ ఇచ్చారు, 2 కోట్ల ఇల్లు ఇచ్చారు అనేసి ఈ అమ్మాయికి రెండో పెళ్ళి.
బంగారం
ఫస్ట్ మొగుడు దగ్గర ఒక బాబు ఉన్నాడు. రెండో పెళ్ళి ఈ అమ్మాయిని చేసుకొని ఈ అమ్మాయితో ఉంటూ ఈ అమ్మాయికి అన్యాయం చేసి డైవర్స్ ఇచ్చేసాడంట. ఏ కోర్టు డైవర్స్ ఇచ్చిందో మాకు తెలియాలి.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA and UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు 7% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను. 45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS vice chairman NUDA.